AP రాజకీయ వర్గాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. వైసీపీ మాజీ మంత్రి విడదల రజిని జూనియర్ ఎన్టీఆర్ ను కలిశారనే వార్త ఇప్పుడు రాష్ట్ర రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. ఏ ప్రైవేట్ ఫంక్షన్ లో వీరిద్దరూ కలుసుకున్నట్టు సమాచారం అందుతుంది. ఎన్టీఆర్ ఎదురుకాగానే విడదల రజిని లేచి ఆయనకు నమస్కరించిన వీడియో నెట్టింట తెగ వైరల్ అవుతుంది. ఎన్టీఆర్ సైతం విడదల రజనికి నమస్కారం పెట్టి అక్కడి నుంచి వెళ్లిపోయారు. మాజీ మంత్రి విడదల రజిని ఓ సందర్భంలో ఎన్టీఆర్ కు తాను పెద్ద అభిమానినని చెప్పుకొచ్చారు. ఆ గౌరవంతోనే ఎన్టీఆర్ కు విడదల రజిని అభివాదం చేసినట్టుగా తెలుస్తోంది. ఇదిలా ఉంటే విడదల రజిని గతంలో టీడీపీలో పనిచేసిన సంగతి తెలిసిందే. 2014 ఎన్నికల సమయంలో విడదల రజిని టీడీపీలో కొనసాగారు. టీడీపీలో టికెట్ దక్కకపోవడంతో వైసీపీలో చేరి 2019 ఎన్నికల్లో ఆ పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. తొలిసారి ఎమ్మెల్యేగా విజయం సాధించినప్పటికీ ఆమెకు జగన్ మంత్రివర్గంలో చోటు లభించింది. వైద్య ఆరోగ్య శాఖ మంత్రిగా ఆమె పనిచేశారు. 2019 ఎన్నికల్లో చిలకలూరిపేట నుంచి పోటీ చేసిన విడదల రజిని 2024 ఎన్నికల్లో గుంటూరు వెస్ట్ నుంచి పోటీ చేసి ఓడిపోయారు. ఎన్నికల్లో ఓడిపోయిన దగ్గర నుంచి విడదల రజిని పార్టీ మారతారని ప్రచారం జరుగుతుంది. ఆమె వైసీపీని వీడి బీజేపీలో చేరుతారనే రూమర్స్ కూడా వినిపిస్తున్నాయి. అయితే పార్టీ మార్పుపై విడదల రజిని ఇప్పటి వరకు రియాక్ట్ కాలేదు. ఇటువంటి సమయంలో ఎన్టీఆర్, విడదల రజిని ఒకే ఫంక్షన్ లో దర్శనమివ్వడం ఇప్పుడు ప్రాధాన్యతను సంతరించుకుంది.